గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అందరూ ఏం చేస్తారు
గుడ్ మార్నింగ్.
అవ్వా? అయితే నేను ఇంతకు ముందు వీళ్ళు స్కూల్కి వెళ్ళే వీడియో పెట్టినా అనమాట. అది నిన్న తీసిన వీడియో. అయితే నిన్న అప్లోడ్ చేయడం మర్చిపోయినా నేనైతే. అందుకే ఈరోజు పొద్దున లేవంగానే వీడియోస్ ఏం లేవు అని చెప్పేసి ఆ వీడియో అప్లోడ్ చేసిన. అక్క ఈరోజు సండే కదా, పిల్లలు స్కూల్కి ఎట్లా పోతున్నారు అని అందరు పరిశాన్ అవుతున్నారు. అసలు
పరిచయం చేసిర్రు అందరినీ, పరిచయం చేసిర్రా?
అది నిన్నటి వీడియో అనమాట.
బంగారం అమ్మ బంగారం.
ఇంకా పిల్లలతో పాటు నేను కూడా చాయ్ తాగుతున్నా. మీరందరూ చాయ్ తాగిరా లేదా కామెంట్ చేయండి. పిల్లలకు చాయ్ పోయొద్దు తెలుసు, కానీ పాలు తాగరు అనమాట మా పిల్లలు. అందుకే ఇంకా చాయ్.